థాయిలాండ్ కంపెనీ విచిత్రమైన సెలవులు. డేటింగ్కు వెళ్లే యువత కోసం ప్రత్యేకం. భాగస్వామి లేకుంటే free Tinder subscription. China, Japan, దక్షిణ కొరియా వంటి దేశాలు జనాభా సంక్షోభంతో తల్లడిల్లుతున్నాయి. ఏటా జననాల సంఖ్య పడిపోతుంది. ఆయా దేశాలు యువతను పెళ్లి చేసుకోవాలంటూ వేడుకుంటున్నాయి. పెళ్లి చేసుకోకపోయినా పర్లేదు, పిల్లలను కనండని కోరుతున్నాయి. అంతేకాదు, ప్రేమించుకోవడానికి డేటింగ్ యాప్లను కూడా china, జపాన్ ప్రభుత్వాలు రూపొందిస్తున్నాయి. china ఒక అడుగు ముందుకేసి ప్రేమికుల కోసం డేటింగ్ శిబిరాలను ఏర్పాటు చేస్తుంది. భాగస్వామిని కనుగొనడానికి సహాయపడుతున్నాయి ఈ యాప్లు. ప్రధానంగా ఒంటరిగా ఉండే యువతకు పెద్దపీట వేస్తున్నాయి. సమీపంలో ఉన్న మంచి హోటళ్లు, ప్రేమికుల స్పాట్ల సమాచారాన్ని కూడా అందిస్తాయి. అయితే అక్కడి జనాభా సంక్షోభం నుంచి గట్టెక్కేందుకు china, జపాన్, దక్షిణ కొరియా లాంటి దేశాలు డేటింగ్ చేయాలంటూ పిలుపునిస్తున్నాయి. పిల్లలను కనేవారికి పెద్ద ఎత్తున ఆఫర్లను కూడా ప్రకటిస్తున్నాయి. ప్రేమించుకోవడానికి, డేటింగ్ చేయడానికి సెలవులను కూడా మంజూరు చేస్తున్నాయి అక్కడి ప్రభుత్వాలు. ఈ కథ సాధారణమైనదే. కానీ థాయిలాండ్కు చెందిన ఓ సంస్థ కూడా ఇలాంటి ఆఫర్నే ప్రకటించింది. ఉద్యోగులు అడగకుండానే డేటింగ్ టూర్ కోసం సెలవులు ఇస్తానంటోంది సదరు సంస్థ. హాయిగా మీ భాగస్వామితో గడిపి రండి అంటూ యాజమాన్యమే అనడంతో ఉద్యోగులు ఎగిరి గంతేస్తున్నారు. అంతేకాదు, యువ ఉద్యోగులకు భాగస్వామ్యులు లేకపోతే డేటింగ్ యాప్స్లో జోడీ కుదుర్చుకునేందుకు సబ్స్క్రిప్షన్లకు కూడా సహకారం అందిస్తామని తెలిపింది. 6 నెలల పాటు టిండర్ ప్లాటినం, టిండర్ గోల్డ్ ప్యాకేజీలు అందిస్తోంది. అయితే ఎవరైనా ఇలా సెలవుల్లో డేటింగ్కి వెళ్లాలనుకుంటే వారం రోజుల ముందుగానే సంస్థకు తెలియచేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఆఫర్ అందరికీ కాదని థాయిలాండ్కు చెందిన మార్కెటింగ్ కంపెనీ తెలిపింది. కేవలం ఈ ఏడాది జూలై 9 నుంచి డిసెంబర్ 31 మధ్య సంస్థలో కొత్తగా చేరి ప్రొహిబిషన్ పూర్తయిన వారికి మాత్రమే ఈ కండిషన్స్ వర్తిస్తాయని షరతు విధించింది. డేటింగ్ సెలవులను థాయిలాండ్ సంస్థ ఎందుకు తీసుకొచ్చింది అంటే తాజా సర్వేలను గురించి వెల్లడిస్తుంది. లవ్ రిలేషన్షిప్లో ఉన్నవారు అందరికన్నా సంతోషంగా ఉంటారట. అలా సంతోషంగా ఉండేవారి పనితీరు ఇతరుల కంటే చాలా మెరుగ్గా ఉన్నట్టు తాజా అధ్యయనాలు వెల్లడించిన విషయాన్ని సదరు మార్కెటింగ్ సంస్థ వెల్లడిస్తుంది. ఈ ఫలితాలనే ప్రామాణికంగా తీసుకొని టిండర్ లీవ్స్ పేరిట ఉద్యోగికి ఎటువంటి నిబంధనలు లేకుండా కొన్ని రోజులు సెలవులు ఇస్తున్నట్లు ఆ సంస్థ పేర్కొంది. అయితే కంపెనీ ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి ఓ మహిళా ఉద్యోగి కారణమని తెలుస్తోంది. డేట్కి వెళ్లాలని ఉన్నా పని ఒత్తిడితో వెళ్ళలేకపోతున్నానంటూ మేనేజర్ దగ్గర ఆమె ఆవేదన వ్యక్తం చేసిందట. అయితే మనసు కలిగిన సదరు మేనేజర్ ఆ విషయాన్ని యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లాడట. వాళ్ళు సానుకూలంగా స్పందించి టిండర్ లీవ్స్ ప్రకటించారు. ఈ విషయాన్ని ఆ సంస్థ తన అధికారిక లింక్డ్ఇన్ అకౌంట్లో పోస్ట్ చేసింది. అయితే ఇలా ఉద్యోగులకు టెండర్ సెలవులు ఇవ్వడం కొత్తేమీ కాదు. ఈ ఏడాది ప్రారంభంలో చైనాకు చెందిన సూపర్ మార్కెట్ కంపెనీ ప్యాట్ డాంగ్లై అనే సంస్థ సాడ్ లీవ్స్ను తీసుకొచ్చింది. ఈ ఏడాదిలో 40 సాధారణ సెలవులు, china కొత్త ఏడాదికి 5 రోజులతో పాటు ఈ 10 సెలవులు అదనం. 35 ఏళ్లు దాటిన ఉద్యోగి పనిచేయడానికి ఆసక్తి లేకుంటే ఈ సెలవులు తీసుకోవచ్చు. ఆ కంపెనీ ప్రకటన గురించి విన్న కుర్ర ఉద్యోగులు ఈ క్రేజీ సెలవులు మాకు ఉంటే బాగుండు అని తెగ చర్చించుకుంటున్నారట.